సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అంత దూరం అనిపించేది కాదు, గుంటూరు అనగానే దూరం అనిపిస్తుంది ఇప్పుడు. ఆ గుంటూరు నుంచి వచ్చిన ఆవిడే మన కుసుమ గారు. మాట్లాడమంటే నాకు మాటలు రావు అనేవారు, ఇప్పుడు అనర్గళంగా మాట్లాడుతున్నారు అన్ని వేదికల్లో. చాలా ఆనందం వేస్తుంది, ముచ్చటేస్తుంది కుసుమ గారిని, వారి శ్రీవారిని చూసినప్పుడు. కలిసికట్టుగా ఎక్కడ పని ఎక్కడ వెళ్ళినా కలిసికట్టుగా వెళ్తారు. ఏ కార్యక్రమం చేసి చేసినా పరస్పరం సహకారం సహకారం అందించుకుంటారు. వారి అబ్బాయి కూడా అంతే, అతని పేరు కూడా సూర్య. సో ఆ అబ్బాయిని కూడా నేను గుంటూరు వెళ్ళినప్పుడు కలవడం జరిగింది. నిజం చెప్పాలంటే మన సంత, మన కార్యక్రమాలు తెలంగాణలోనే చేస్తాం మనం గ్రామ భారత్ ద్వారా. కానీ ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్రాలో కూడా జరగాలి, దానికి ఊతం ఇవ్వడానికి నేను ముందుండాలి అని కోరుకొని నన్ను ఇక్కడి నుంచి గుంటూరు వరకు రప్పించి అక్కడ ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇతర సంస్థలతో, రైతులతో కలిసి, చాలా గొప్ప రైతులు ఒక్కొక్కరు చెప్పాలంటే వర్ణించలేను, వాళ్ళు పడుతున్న కష్టం, వేదన, మన కోసం వాళ్ళు చేస్తున్న తపస్సు చిన్నది కాదు. అలాంటి రైతుల్ని పిలిచి వాళ్ళందరినీ పరిచయం చేసి గుడి ఆవరణలో వందల మంది మహిళలతో కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుండి నిర్వహించిన వనిత మన కుసుమ గారు. చాలా గొప్పగా చేశారు. అక్కడ భోజనం కూడా మనలాగే ఆరోగ్యకరమైన భోజనాన్ని అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ అందించారు ప్రసాదంగా. చాలా ఆనందంగా అందరూ స్వీకరించి వెళ్ళారు. అలా మొదలైన ప్రయాణం ఎన్నో విషయాలకి దారితీస్తూ వస్తుంది. ఎంతోమంది మాట్లాడుతున్నారు, కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి. ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్వహించడానికి చాలామంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి కుసుమ గారికి, కుసుమ గారి లాంటి వాళ్ళకి ప్రోత్సాహం అందించాలని మనసారా కోరుతున్నాం. ఈ విషయమే కాకుండా కుసుమ గారు మన గో ఉత్పత్తులు నేర్చుకున్నారు ఆన్లైన్లో, మన మన కార్యక్రమాలు చూసి ఆన్లైన్లో గో ఉత్పత్తులు నేర్చుకోవడం చూసి నేర్చుకుని తయారు చేసి వాటిని విక్రయించడమే కాకుండా ఇప్పుడు చాలా దూరం వెళ్తున్నారు. ఎన్నో కొత్త కొత్త వస్తువులు ఆవిడ సృష్టిస్తున్నారు, తయారు చేస్తున్నారు. నేను గుర్తు గుంటూరు వెళ్ళినప్పుడు ఆవిడ కొన్ని సులభతరమైన వస్తువుల్ని కూడా తయారు చేసింది చూపించారు. ఆ తర్వాత ఈ మధ్య పద్మ గారు కొంతమందిని ప్రోత్సహించి గవర్నమెంట్ ద్వారా కొన్ని వస్తువులు తయారు చేయడం నేర్పించడానికి వాళ్ళని పంపించినప్పుడు ఆ బృందంలో కుసుమ గారు కూడా ఉన్నారు. కొన్ని వస్తువులు నేర్చుకుని వచ్చారు. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి మనకిప్పుడు చూపిస్తారు.
రెండు రెండు కలిపి పట్టుకోండి. జై గోమాత. అందరికీ నమస్కారం అండి. జై గోమాత, జై భూమాత. గోమాత భూమాత సస్యశ్యామలంగా ఉంటేనే మానవ మనుగడ అనేది ముందుకు కొనసాగుతుంది అని పెద్దవారందరూ కూడా చాలా చాలా కష్టతరమైన పనులన్నీ కూడా మనకి తేలికం చేశారు. నా వంతుగా నేనేం చేయగలుగుతాను అని ఆలోచించి ఈ గో ఉత్పత్తులను ఆన్లైన్లో నేర్చుకుని చేస్తూ ఉంటే మన గ్రామ భారతి తరపు నుంచి సూర్యకళ మేడం గారు మంచి ఎక్కడున్నా మేము ప్రోత్సహిస్తామని చెప్పి నన్ను వెన్నంటి ముందుకు నడిపించారు. ఆ ప్రోత్సాహంతోనే మన ఆర్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా, మన పద్మ మురళీధర గోదామం పద్మ గారి ద్వారా మన మహారాష్ట్ర ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి ఉత్పత్తులు కూడా వారు నేర్పించారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో చేయొచ్చు అని చెప్పి వారు నిరూపించారు. ఆ ఉత్పత్తులు కొన్ని చేస్తున్నాము, వాటి గురించి వివరిస్తాము. ఇవి గోమూత్రంతో ఫ్లోర్ క్లీనర్ అనమాట. మనం వాడే ఉత్పత్తులు ఏవైనా కానీ మనకి కూడా ఎటువంటి హానికరాలు ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు నేర్పించారు. క్రిమికీటకాదులు కూడా రావు. మనం గోమూత్రంతోనే ఇల్లు శుద్ధి చేసుకుంటాము. ఆ విధంగానే గోమూత్రంతో ఫ్లోర్ క్లీనర్ నేర్పించారు. పంచగవ్యాలతోనే ఈ ఉత్పత్తులన్నీ కూడా హెర్బల్స్ పంచగవ్యాలతో నేర్పించారు. ఇది లాల్ దంతమంజన్, ఎర్ర పళ్ళపొడి అనమాట. మనకి పళ్ళకు సంబంధించిన హెవీగా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇది ఒక డబ్బా వాడేలోపే వాళ్ళకి క్లియర్ అవుతుంది. ఇది వచ్చేప్పటికి ఫేస్ ప్యాక్, న్యాచురల్గా ఉండే ఫేస్ ప్యాక్ అనమాట. ఎటువంటి హానికరమైన కెమికల్స్ దీంట్లో లేవు, పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో ఇవి. హెయిర్ ఆయిల్, ఈ హెయిర్ ఆయిల్ కొబ్బరి నూనె, ఆవు పాలు, కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలతో చేసింది. ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఇది సోప్స్, ఇప్పుడే పుట్టిన పిల్లలకు కూడా వాడటానికి అనువుగా వాళ్ళు నేర్పించారు ఈ సోప్స్ కూడా. తర్వాత ఏమంటే మన ఆడవాళ్ళ సమస్యలు ఆడవాళ్ళకే తెలుస్తాయి అని ఇంట్లో పూజా సామాన్లు కానీ ఇత్తడి, రాగి, వెండి క్లీన్ చేసుకోవాలన్నా కూడా చాలా కష్టతరంగా ఉంది ఈ రోజుల్లో. అలా న్యాచురల్ పద్ధతిలో చేయాలి అని చెప్పి డిష్ వాష్ లిక్విడ్ తయారు చేశాము. అలాగే గోమయ భస్మంతో డిష్ వాష్ పౌడర్ తయారు చేశాము. పాక శుద్ధి లేనిదే పాత్ర శుద్ధి ఎంత అవసరమో అని నిరూపించాలని చెప్పి నేను చాలా పట్టుదలగా ఈ ప్రోడక్ట్ని తయారు చేయడం జరిగింది. మీ అందరి ముందే ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి, దానివల్ల ఎలా వైట్నెస్ వస్తుంది, క్లీనింగ్ అవుతుంది, వైట్నెస్ రావాలనేది మెయిన్గా పట్టుకున్నాము. ఈ ఈ పౌడర్ వాడినాక ఈ నీళ్లు కూడా మొక్కలకు పోసినా కూడా చాలా మంచిది. నేను ఒక్కసారి మీకు ఇది ఎలా కూడా చూపిస్తాను.
ఓకే.
ఇది రాగి పాత్ర, ఇది ఇలా ఉంది. నేను పౌడర్ యూజ్ చేయకముందు ఇలా ఉంది. కొంచెం వాటర్, ఈ వాటర్ కొంచెం
గిన్నె
అయితే ఇదిగోండి, అందరూ చూడండి, మీ ముందే తీసి చూపించింది పౌడర్ ఇది. ఈ పౌడర్ యూజ్ చేయడం వల్ల రాగి పాత్ర రాగి పాత్ర ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో చేసినవి. మా స్టాల్ వచ్చేప్పటికి ముప్పయో నెంబర్, నా number nine three four six three seven two five six nine. ఎవరైనా కావాలి అంటే శాంపిల్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ధన్యవాదాలండి. ఇలాంటి ప్రో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి గ్రామ భారతి వాళ్ళు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ.
ప్రయత్నం విజయవంతం అవుతుంది, ఇంకా అవ్వాలి.
ఎవరైనా నేర్చుకోవాలన్నా కూడా కుసుమ గారిని సంప్రదించవచ్చు. ఈ వస్తువులు తీసుకోవాలన్నా కూడా ఆవిడని సంప్రదించి ఈ వస్తువులు తీసుకొని మీరు కూడా మీ ఇంట్లో ఈ వస్తువుల్ని మిగతా వారికి అందించడానికి ప్రయత్నం చేయండి. అభినందనలు కుసుమ గారు.
Thank you.
ఇలాగే మీరు కొత్త కొత్త వస్తువులు నేర్చుకుంటూ మాకు అందిస్తూ అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తూ గోవులను రక్షిస్తూ, కుసుమ గారి ఇంట్లో గోవు కూడా ఉంటుంది. మేము
చిన్న దూడ పుట్టింది, వారమైంది. చిన్న దూడ పుట్టింది, మహాలక్ష్మి అని పేరు పెట్టాము. అది తిరుగుతూ ఉంటే ఎంత ఆనందం అంటే, పసిపిల్లలు ఇంట్లో పారాడుతుంటే ఎలా ఉందో అంత ఆనందంగా ఉంది.
వారింటికి వెళ్ళినప్పుడు నేను మా శ్రీవారు ఎక్కువ సమయం ఆ గోవుతోటే గడిపాము. ఎందుకంటే ఒక ఇంట్లో గోవుని చూసి ఎన్ని రోజులైందో. ఓ అదృష్టవంతులు, వాళ్ళ ఇంటి యజమాని కూడా ఇలాంటి అభిరుచులు పెట్టుకొని చాలా చక్కగా వాళ్ళ ఇంటిని తీర్చిదిద్దుకున్నారు, గోవును పెట్టుకున్నారు. అలాంటి ప్రాంగణంలో ఉండడమే కాకుండా గోవుల్ని వారి క్షేత్రంలో కూడా కుసుమ గారు వారి శ్రీవారు చూసుకుంటున్నారు అపురూపంగా. ఇలాంటి వాళ్ళని చూస్తే మనకు కూడా అలాంటి ప్రయత్నాలు చేయాలన్న ప్రోద్బలం దొరుకుతుంది. నేను అంత అదృష్టవంతురాలు అంత అంత అదృష్టవంతురాలిని కాదు, ఇంకా మా ఇంట్లో గోవు రాలేదు.
ఆ కృష్ణయ్య దయ
ఆ గోవు రావాలని మీరు కూడా నా నా నాలాంటి వాళ్ళ కోసం ఆశించాలని మనసారా కోరుతున్నా.
చక్కగా కోరుకోండి, చక్కగా తప్పకుండా కృష్ణయ్య ధన్యవాదాలు. అంతా ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.